నమస్కారం, నేను మీ జీవిత. వారం క్రితం వివాహం చేసుకుని లెఫ్టినెంట్ వినయ్ నర్వాల్ దంపతులు హనీమూన్ కోసం పహల్గం వెళ్లారు. మృత్యువు ఉగ్రదాడి రూపంలో వారి బంధాన్ని ముక్కలు చేసింది. భర్త మృతదేహం ముందు విలపిస్తుంటే ఇన్ని కోట్ల భారతీయుల చేతులు కూడా ఆ కన్నీళ్లను తుడవలేకపోయాయి. ఆమె గుండెల్లో రగులుతున్న అగ్ని పర్వతాన్ని ఎవరూ ఆపలేకపోయారు. దాడిలో చనిపోకముందు భార్యతో కలిసి డ్యాన్స్ చేసిన వీడియో ఇప్పుడు సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్నాయి. పహల్గంలో భార్యతో కలిసి చాలా ఎంజాయ్గా గడిపారు. చూడముచ్చటగా ఆ జంట ఉంది. కానీ అంతలోనే మృత్యువు పగబట్టింది. ఉగ్ర మూకలు తూటలు కురిపించడంతో అక్కడికక్కడే ప్రాణాలు వదిలాడు. 2025 ఏప్రిల్ 16న వివాహం జరిగింది. ఇక ఏప్రిల్ 19న గ్రాండ్ గా రిసెప్షన్ ఏర్పాటు చేశారు. బంధువులు, స్నేహితులు, అధికారులంతా హాజరై వధూవరులను ఆశీర్వదించారు. జంట హనీమూన్ కోసం పహల్గం వెళ్లారు. వచ్చిన బంధువులంతా ఇళ్లకు వెళ్లేలోపు చావు కబురు ఉంటుంది. ఎంతో మంచి భవిష్యత్తు ఉన్న అధికారిని పొట్టన పెట్టుకున్నారని స్థానికులంతా వాపోయారు. జై హింద్ అని ఆమె చేసిన సెల్యూట్ మన కర్తవ్యాన్ని గుర్తు చేసేలా ఉంది.